Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఇవాళ కూడా సూపర్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాము. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. యాక్చువల్గా మేము అనుకోకుండా ఒక లాస్ట్ ఎవరైతే ఆర్డర్స్ ప్లేస్ చేశారో లైక్ థర్స్డే, వెడ్నెస్డే మీ డిస్పాచెస్ అన్నీ రేపు చేస్తానండి. Because నేను అనుకోకుండా అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళాల్సి వచ్చింది. సో కంగారు పడకండి, పార్సల్ పిక్ మీకు రేపు ఈవినింగ్ కల్లా వచ్చేస్తుంది, ఓకేనా? అండ్ ఇవాళ ఎవరైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటున్నారో మీ ఆర్డర్స్ అన్నీ కూడా ఇవాళ మండే కదా, వెడ్నెస్డే ఆర్ థర్స్డే డిస్పాచ్ చేస్తాం. యాజ్ యూజువల్గా 3 working days, 3 days after payment. So ఇవి డీటెయిల్స్. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, బార్గెన్ లేదు. అండ్ ఈ శారీస్ వచ్చేటప్పటికి 2 కట్ శారీస్ అండి. 2 కట్ శారీస్ అంటే 2 ముక్కల చీరలు. సో జాయింట్ అనేది కుచ్చిళ్ళలోకి వెళ్తుంది, ఫ్రిల్స్లోకి వెళ్తుంది, ఓకే కదా. అండ్ శారీ పన్నా వచ్చేటప్పటికి 5.5 to 6 meters మధ్యలో వస్తుంది. ప్లస్ బ్లౌజ్ కూడా వస్తుంది. మిస్ప్రింట్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు. డ్యామేజ్ చిన్నగా ఉండి అడ్జస్ట్ చేసుకునే విధంగా ఉంటే పర్వాలేదన్న వాళ్ళు తీసుకోండి. పెద్దగా డ్యామేజ్ ఉండి కట్టుకోలేకుండా శారీ ఉంటే ఎక్స్చేంజ్ ఇస్తాను. పార్సల్ ఓపెన్ వీడియో ప్రూఫ్ ఉండాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఓపెన్ చేస్తూ చూపించాలి. శారీ చాలా బాగుంది. దీనికి పళ్ళు ఉంది, బ్లౌజ్ కూడా ఉంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ శారీ చూద్దాం. ఫెస్టివల్స్ టైంలో కట్టుకుంటే అసలు చాలా బాగుంటుందండి. లైక్ టెంపుల్స్కి అట్లా కట్టుకోవచ్చు, ఓకేనా. ఇంకొకటి మొన్న ఒక ఆవిడ ఏమని పెట్టారంటే జాయింట్ చీరలు కట్టుకోవద్దు అని. ఒకటండి, ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఓకేనా. We have to respect everyone's decision. మన ఇష్టం మనది, మనకి ఇష్టం లేకపోతే మనం కట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎదుటి వాళ్ళ ఇష్టాన్ని మనము ఏమంటారు, వాళ్ళ మీద రుద్దాల్సిన అవసరము లేదు. మేము పెట్టేది నచ్చిన వాళ్ళు తీసుకుంటారు, నచ్చని వాళ్ళు లైట్ తీసుకుంటారు. చూసి ఎంజాయ్ చేసే వాళ్ళు చాలామంది, వాళ్ళ ఇష్టం, ఎవరి పర్స్పెక్టివ్ వాళ్ళదండి. సో ఉచిత సలహాలు ఇవ్వడం మానేసి మనది మనం చూసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్, ఓకే కదా. మ్యాష్మెల్లో జార్జెట్, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్కి గ్రీన్ వచ్చిందండి. దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా ఉంది. మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ, మిస్ చేసుకోవద్దు. 425 షిప్పింగ్ ఉంటుంది. ఎవ్రీ ఇండివిజువల్కి వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ ఉంటాయండి. సో మనం ఎవరమో జడ్జి చేయడానికి, షాప్ అన్నాక అన్నీ చూపిస్తాము. నచ్చిన వాళ్ళు తీసుకుంటారు, నచ్చని వాళ్ళు లైట్ తీసుకుంటారు. అంతేగాని కట్టుకోకూడదు అది ఇది. It is everyone's, we have to respect everyone's decision, right? So ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి డోలా శారీ విత్ లైన్స్ వచ్చింది. మధ్య మధ్యలో కూడా జరీ బూట వచ్చింది. జరీ అనేది కొంచెం హైగా కాకుండా నార్మల్గా సింపుల్గా ఉంది, కట్టుకున్నా కూడా బాగుంటుంది. మ్యాట్ కలర్ అండి, మ్యాట్ బార్డర్స్. మ్యాట్ బార్డర్స్ అనేటప్పటికి ఏంటంటే బాగా హైగా ఇట్లా మెరవడం లాంటిది ఉండదు, చాలా సింపుల్గా ఉంటుంది. మంచి పింక్ కలర్ అండి, రెడ్ కాదు. ఇంకొందరు ఉంటారు రెడీ అయిపోతారు, అదేంటి 2 కట్ శారీస్ 450 అని అంటే. ఇప్పుడు డోలాస్ ఉంటాయండి, అవి ఒక రకం క్వాలిటీ వస్తాయి. ఇప్పుడు ఇవి ఉన్నాయనుకోండి, ఇవి హై ఎండ్ క్వాలిటీ వస్తాయి. ఇదే ప్రోడక్ట్ ఇప్పుడు ఫ్రెష్లో కావాలనుకుంటే 550లో రిలీజ్ అవుతుంది. మీకు వచ్చేవరకు 650, 599కి సెల్ చేస్తారు. 2 కట్స్ ఏంటంటే ఇప్పుడు ఈ ప్యాటర్న్ ఉంది, ఈ ప్యాటర్న్లో ఇప్పటివరకు ఇంకా రిలీజ్ అవ్వలేదు జార్జెట్స్లో. సో కట్స్లో రిలీజ్ అయింది, ఆ తర్వాత ఫుల్ శారీ రిలీజ్ అవుతుంది. సో వచ్చిన ప్రైస్ మీదనే పెట్టేస్తున్నాం, కానీ ఇంకా మళ్ళీ ప్రైస్ దగ్గర కూడా కమెంట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇంకా మనం ఏం చేయలేము. శారీ బాగుంది, హాఫ్ వైట్.
ఇప్పుడు ఏవైతే ప్రైజెస్ రాయలేదో అవన్నీ కూడా మీకు 390లోనే వస్తాయండి. కలర్స్ అయితే చాలా బాగుంటాయి. మీకు ఏ కలర్ లేదో చూసి మీ కలర్కి నచ్చినట్టు ఆర్డర్ పెట్టుకోండి. ఇవన్నీ కూడా జార్జెట్ ఐటమ్స్, డైలీ వేర్కి అట్లా చాలా బాగుంటుంది. ఏ శారీ కావాలంటే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేయండి. ఓకేనా? మా వాళ్ళు మీకు జీపే, ఫోన్పే నెంబర్స్ ఇస్తారు. 4 నంబర్స్ ఇస్తారండి. 4లో మీకు ఏ నెంబర్ అయినా మీరు పేమెంట్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే పల్లూస్ బాగుంటాయి. 99.9% మంచి బ్లౌజెస్ వస్తాయి వీటికి. ఒక 1% మిస్ మ్యాచ్ రావచ్చు. ఓకేనా? ఇవేంటంటే మనకు ఫోల్డ్స్ ఊడిపోతున్నాయండి. పల్లూస్ అనేవి రన్నింగ్ రావచ్చు, లేకపోతే డిజైన్ అయినా రావచ్చు. ఎప్పుడైనా ఇది ఉంది అనమాట. ఓకేనా? 415 ఏవైతే ప్రైజెస్ రాసానో అవన్నీ ఆ కన్సర్న్ ప్రైజెస్. ఏవైతే ప్రైజెస్ రాయలేదో అవి మాత్రం మీకు ఈ ప్రైజెస్ పడతాయి. మిగిలిన అయితే ప్రైజెస్ రాయనివన్నీ కూడా జస్ట్ 390. ఇప్పుడు ఇది ఉందనుకోండి, 435 రాసాను కాబట్టి ఇది 435 రూపీస్ పడుతుంది. శారీ ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మీకు 800 వర్త్లో వచ్చే ప్రోడక్ట్ అనమాట. మంచి రెడ్కి, టమాటో రెడ్కి గ్రీన్ వచ్చిందండి. కిందంతా కూడా కంచి బార్డర్స్. చాలా చాలా బాగుంది. శారీని మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంది కదా. మంచి matte colour combination. Price 390, shipping ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి సింగిల్ శారీ అయితే 70, 2 శారీస్ అయితే 120, 3 శారీస్ వచ్చేటప్పటికి 140, 4 శారీస్ అయితే 160, ఇలా షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. సో మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అసలు ఈ కలర్ అయితే చాలా బాగుందండి. ఇది కూడా అంతే, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ 390లోనే వస్తుంది. మంచి హై ఎండ్ డిజైనర్ పీసెస్. ఎంత బాగుంది చూడండి. Kalamkari design with black colour combination borders అనమాట. సో ఒకదాన్ని మించిన ఒక శారీ ఉంది. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకొక కలర్ వచ్చింది, చాలా బాగుంది. అసలు కలర్ కాంబినేషన్ నాకు చాలా నచ్చింది. అండ్ ప్రోడక్ట్ వర్త్ మీకు ఈజీగా 650, 699 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తారు ఫుల్ శారీస్. ఇవి గమనిస్తే ఈ శారీ మాత్రం అసలు ఒక రేంజ్లో ఉందండి. మంచి green Kalamkari with green colour combination borders వచ్చింది. కొన్నిటికి బ్లౌజెస్ అనేవి ఇగో ఈ విధంగా వస్తాయి, రన్నింగ్ లాగా రావచ్చు. మీకు పర్వాలేదంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. కానీ శారీ మాత్రం బాగుంది. ఇది హై జార్జెట్ మెటీరియల్ అండి. శారీ వర్త్ హోల్సేల్ రేటే 650 ఉంటుంది. బయటకు వచ్చే వరకు మీకు 900, 950 పడుతుంది ఈ శారీ ఎస్పెషల్గా. ఇంకొక బ్యూటిఫుల్ శారీ జార్జెట్, ఎంత బాగుందో. మంచి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్తో బార్డర్స్, అది కూడా పేస్టల్ కలర్, అద్రిపోయింది. అండ్ ఇంకొక beautiful sari, pure georgette item అనమాట ఇది. ఇవన్నీ కూడా మీకు 1000 ప్లస్ ఉండే ప్రోడక్ట్ ఇది. ఎస్పెషల్గా ఈ డిజైన్ చెప్తున్నాను. అండ్ ఇంకొక మంచి కలర్ అండి, చాలా బాగుంది. White with red colour combination. మీకు నచ్చితే ఇమీడియట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో, క్లాస్గా ఉందండి కలర్. అందుకే క్లాసిక్ అని రాసుకున్నాను. నిజంగా చాలా క్లాస్గా ఉంది. కడితే కనుక అసలు ప్రీమియం ఉంటుంది. ఇవన్నీ మీకు ఫ్రెష్లో 699 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఒక జాయింట్ వేసుకొని కట్టుకుంటామంటే you are going to receive the best product.
నేను వీడియో చేసినప్పుడు ఒకసారి శారీ కట్టుకున్నాను, చాలామంది నన్ను అడిగారు ఈ శారీ కావాలి అని. ఫుల్ శారీస్లో రాలేదు, కట్ శారీస్లో పెడుతున్నాను. సో చూసి ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ ఇది వచ్చేటప్పటికి pink shade, okay, dark pink కాదు, మంచి మ్యాట్ పింక్ అండి, చాలా బాగుంది. అగైన్ ఇది మనకి 900,000 ఉండే ప్రోడక్ట్ వర్త్. ఈ శారీ ఎస్పెషల్లీ మంచి జార్జెట్ మెటీరియల్, 450 షిప్పింగ్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీకు 700-800 వర్త్లో వచ్చేవన్నమాట. అండ్ ఇంకొక beautiful colour combination, just 390, very classic. And checks pattern ఇష్టపడే వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. ఏముందండి సారీ, అస్సలు మామూలుగా లేదు, నిజంగా మామూలుగా లేదు, ట్రస్ట్ మీ. జనరల్గా బ్లూస్ ఎక్కువ నాకు, కానీ బ్లూకి గ్రీన్ ఇక్కడ వచ్చిందండి అసలు డిజైన్ ఎస్పెషల్గా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. Moving on to the classic one, again ఎంత బాగుంది కదా, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మంచి కాఫీ కలర్కి మస్టర్డ్ ఎల్లో వచ్చింది ఫ్రెండ్స్, చాలా ప్రీమియంగా ఉంది, మిస్ చేసుకోవద్దు. ఇందులోనే బ్లాక్, ఓకే, అరే ఇది కూడా 450 రా బాబు, 450 అండి, సారీ 85 450 రాసుకో. ఈ 3 ప్యాటర్న్స్ సేమ్ అండి అమౌంట్, 450 షిప్పింగ్ ఉంటుంది, మళ్ళీ ఆర్గ్యూ చేయొద్దు ప్లీజ్. బ్లూ. అండ్ ఇంకొకటి ఏం చెప్తున్నానంటే శారీలో సెల్ఫ్ జకార్డ్ ఉంది, మీకు ప్లెయిన్ లేదు, completely self jacquard and 450 shipping charges ఉంటాయి, అస్సలు మర్చిపోద్దు. చాలా బాగుంది శారీ. ఇది బ్లూ అండి, బ్లాక్ కాదు. ఇంకొక beautiful colour combination, beautiful parrot green with మంచి కాపర్ సల్ఫేట్ బ్లూ వచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంది శారీ. ఇది ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ పింక్కి నేవీ బ్లూ కలర్ వచ్చింది. And followed by one more classic piece. అసలు ఈ కలర్ అయితే నాకు పర్సనల్గా చాలా నచ్చింది, because రెగ్యులర్గా రాదు ఈ కలర్, అస్సలు రాదనుకోండి. ఇది రేర్ ఆఫ్ రేరెస్ట్ కాంబినేషన్ అని చెప్తా ఈ కలర్ నేను. మంచి కలర్. ఇంకొకటి మెరూన్, మెరూన్ కాదు మెజంతా, గ్రే వైన్ కలర్ కాంబినేషన్కి ఎల్లో అండి. ఇవన్నీ కూడా మీకు high end branded fabrics, check చేసుకొని పర్చేస్ చేయండి. ఇంకొక మంచి జార్జెట్ ఐటమ్. ఇప్పుడు పెడుతున్న శారీ కొంచెం వెరైటీ, కొంచెం డిఫరెంట్గా వెరైటీగా ట్రై చేస్తాం అంటే తీసుకోవచ్చు. ఒక జార్జెట్ ఫ్యాబ్రికే అండి, కాకపోతే కొంచెం డిఫరెంట్గా వచ్చింది కలంకారీ. అంటే ట్రెడిషనల్గా అట్లా కావాలనుకున్న వాళ్ళకి ఇందులో colour number 2, okay, green. And next followed by, వినకుండా ప్లీజ్ ఇవి ఫుల్ శారీస్ అనుకొని ఆర్డర్ పెట్టొద్దండి. నేను అందుకోసమే మీకు డిస్క్రిప్షన్ అంటే మన వీడియోకి సంబంధించిన టైటిల్ కూడా 2 కట్స్ అనే పెడుతున్నాను. పాపం వేరే లాంగ్వేజ్ ఉన్న వాళ్ళకి అర్థం కావట్లేదు. People who are watching from the other states, please note this is a 2 cut saree collection, not a full saree collection. Please don't get confused and don't place the order without knowing all the details. ఇంకొక బ్యూటిఫుల్ వైట్కి పర్పుల్ అండోయ్, అసలు మామూలుగా లేదు, అదిరిపోయింది. నేనేం చెప్తున్నాను, 99.9% మంచి కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి, ఒక 1% రన్నింగ్ రావచ్చు. పళ్ళు అనేది 99.9% మనకు మంచిగా శారీస్కి వచ్చే పళ్ళువే వస్తుంది, కానీ 1% రన్నింగ్ రావచ్చు. సో Option is always there, 1%కి chance ఉందని చెప్తున్నాను. So please note and place your orders. Return exchange 100% ఉండదు, అన్లెస్ శారీ కట్టుకోలేని విధంగా ఉంటే తప్ప. Friends, most beautiful saree in video అని చెప్తా నేను, అసలు మామూలుగా లేదు. శారీ ప్యాటర్న్ అంటారనమాట, మధ్యలో అంతా కలంకారీ వస్తుంది. 390 షిప్పింగ్ ఉంటుంది. శారీ మాత్రం very very beautiful classic piece. And ఇంకొక మంచి గ్యాప్ బార్డర్ శారీ, ప్రైస్ పెట్టనివన్నీ కూడా 390లో వస్తాయి, షిప్పింగ్ ఉంటుంది. టైం పాస్ కోసం మెసేజెస్ పెట్టి వదిలేదు, మేము టైం పాస్ కోసం ఆన్సర్స్ ఇవ్వడానికి లేమండోయ్. ఓకే, ఎందుకు చెప్తున్నానంటే మా ప్రీవియస్ ఎక్స్పీరియన్సెస్ మీకు చూపించామంటే ఇట్లా కోకోలలుగా ఉంటాయన్నమాట. మంచి డోలా పీస్, జార్జెట్, ఓకేనా, డోలా జార్జెట్ వస్తుంది. ఒక్క నిమిషం. అండ్ శారీ అయితే సూపర్ అండి. దీని మీద కనుక మీరు మంచి బ్లాక్ పేర్ చేయండి, ఎక్స్ట్రాడనరీగా ఉంటుంది, ట్రస్ట్ మీ. ఇదన్నీ కూడా మీకు 1000 ప్లస్ ఉండే ఫ్యాబ్రిక్ అనమాట. ఇది కూడా అంతే, మంచిగా ఏమంటారు pinkish red shade, high end designers. ఇది కూడా అంతే, ఇది కూడా అంతే, జస్ట్ 450. అసలు నాకు చాలామంది రివ్యూస్ ఇచ్చారు, మీకన్నా ముందు నేనే అనుకున్నాను కట్ శారీస్ అవసరమా మనకి అన్న ఒక ఆలోచన వచ్చింది నాకు. కానీ కట్ శారీస్కున్న రెస్పాన్స్ చూసి నేను అసలు షాక్ అయినా అనమాట. People are always there, ఎవరి ఇష్టం వాళ్ళదని చెప్తున్నాం కదా. మేడం అయితే ఒక ఆవిడ, అసలు మేడం ఇది నేను ఎవరికైనా కట్ అని చెప్పే వరకు కూడా తెలియదు మేడం, ఫుల్ శారీ అని అనుకుంటారు. క్వాలిటీ మీరు ఇచ్చింది నేను ఒక 900 శారీ కొనుక్కొని చూశాను, బోత్ని కంపేర్ చేశాను, రెండు క్వాలిటీ సేమ్. సో ఇంట్లో కట్టుకోవడానికి ఏముందని తీసుకున్నానండి, చాలా బాగుంది అని పెట్టారు. So there comes the satisfaction అంటా నేను. ఈ శారీ అయితే అసలు ఇంకా ఫ్రెష్లో మీకు రిలీజ్ అవ్వలేదు. ప్యాటర్న్ డిజైన్ అంటారు, ఎలా ఉంటుందో నేను చూపిస్తాను మీకు. పైన మనకి ఇట్లా ప్లేన్ వస్తుందండి, ఓకేనా. పైన డార్క్ గ్రీన్ ప్లేన్ వస్తుంది, మధ్యలో ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఇదిగోండి ఇట్లా ప్లేన్ వస్తుంది మీకు పైన, ఓకే. అండ్ మధ్యలో ఇట్లా డబల్ గ్యాప్ బార్డర్ వస్తుంది, కింద కలంకారీ వస్తుంది. ఈ శారీ మీకు ఫ్రెష్లో తీసుకుంటే కనీసము ఎంత లేదనుకున్నా 650 పడుతుంది. మేము ఎంతలో ఇస్తున్నాము? 390 రూపీస్లో శారీ ఇస్తున్నాం. సో మీరే చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోండి. And next followed by one more beautiful piece, beautiful beautiful pink colour combination, 3415 అండి ఇది. అసలు ఎంత బాగుందంటే శారీ మామూలుగా లేదు. శారీ అంతా కూడా మంచిగా కలంకారీ అండ్ జరీ బూటా వచ్చింది. నోట్ this, 415, 450 అండి ఇది. ఇది పికాక్ బ్లూ, 65 450 రాసుకోమ్మా. ఇది పికాక్ బ్లూ అండి. అసలు కలర్ కూడా అంతే ప్రీమియంగా ఉంది. నేనేం చెప్తున్నాను, వీడియోకి లైట్గా వస్తుంది కలర్, బట్ డైరెక్ట్గా మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా 100% ఎక్కువ ఉంది కలర్, చాలా బాగుంది. సో హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను వీడియో. నచ్చితే లైక్ మాడు, షేర్ మాడు, సబ్స్క్రైబ్ మాడు. Thank you so much for watching. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. Have a happy and great day. Tata, bye bye, నమస్కారం.